వెల్కమ్ టు వాయిస్ ఆఫ్ నేషన్ నూతన రేషన్ కార్డులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే జిఎంఆర్ సంగారెడ్డి జిల్లా పట్టాన్చెరు నియోజకవర్గం పట్టాచెరు డివిజన్ పరిధిలోని ఎంపీ కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాలు పట్టణాలు డివిజన్లకు చెందిన లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు పంపిణీ చేసిన పట్టాచెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పట్టణ నియోజకవర్గ వ్యాప్తంగా రెండు వేల తొంభై ఆరు మంది లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు మంజూరయ్యాయని తెలిపారు నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ నిరంతరాయంగా కొనసాగుతుంది అని అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు దానిగా మనకి ఇంకా ఇంకా కూడా మీకు ఇది నిరంతర ప్రక్రియ ఇప్పుడే అయిపోతుంది ఇంకేదో ఈ నెలతో కాస్ ఇవ్వడం ఆగిపోతుంది అనేది మీరు ఎవరు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా పటాచేరు నియోజకవర్గ స్థాయిలో ఈరోజు కొత్త రేషన్ కార్డ్ పంపిణీ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా డీసీఓ గారు అలాగే కార్పొరేటర్ గారు పుష్ప నగేశ్ యాదవ్ గారు రేషన్ డీలర్ సంఘం అధ్యక్షుడు నాయకోడ్ రాజు గారు ఎంఆర్ఓలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఈరోజు నియోజకవర్గ స్థాయిలో రెండు వేల రెండు వందల ముప్పై కొత్త కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది ఈరోజు మండలానికి నాలుగో ఐదో కార్డులు ఇస్తే తర్వాత మీ మండల ఎంఆర్ఓర్ ఆధ్వర్యంలో డేషన్ డీలర్తో మీకు కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది ఈ కొత్త కార్డు వచ్చిన వారందరికీ ఇవి ఇంతకు ముందు చెప్పిన ప్రకారంగా మీరు ఆ మన మీ సేవలో అప్లై చేసుకున్నట్టయితే ఎంఆర్ఓ లాగిళ్ళేకి వెళ్ళిపోతుంది ఎంఆర్ఓ దగ్గరికి పోతుంది ఎంఆర్ఓ ఏం చేస్తారు ఇంక్వైరీ చేసి డీసీఓ గారు సంగారెడ్డికి పంపుతారు సంగారెడ్డికి ఒకతే అప్పుడు కార్డు ఇష్యూ అవుతుంది ఇంతకుముందు ఎంఆర్ఓ గారు చెప్పినట్టు ప్రజాసేవలో పెట్టుకుంటారు ఏం ఇస్తారు డీసేవలో పెడతారు అలా కడుపులో పునర్ పెడతారు ఇంక్వైరీ చేసి రిజెక్ట్ చేశారు తప్పదు కాబట్టి ఆ విధంగా కొంత రిస్క్ అయితే అయినా సరే తెలుగులో ఏం చేస్తారు ఆమె తెలియదు పాపం పోయి పెట్టుకుంటారు పోరాజు చెప్ ఇస్తారు కాబట్టి డబల్ వచ్చిందా రిజర్వ్ చేసి ఎంక్వైరీ చేసి మీరు కొద్దిగా ఇంట్రెస్ట్ మన రిస్క్ తీసుకొని చేయవలసిందని నేను మంది చేస్తా ఉన్న అధికార యంత్రాంగం ఆ విధంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మరి అందరూ మొత్తం రెండు వేల మూడు వందల మంది కొత్త రేషన్ కార్డులు వచ్చిన వారందరికీ మా జిఎంఆర్ ఫంక్షన్ మీరు తీసుకొని వెళ్ళి మీరు మీ ఇక్కడ మన కౌంటర్ పెట్టిరా తీసుకొని మిగతా కార్డుల మండల్ మండలి గా మీ త్రో ఎంఆర్ఓ సిబ్బంది ఉంటారు ఆయలయ్యలు కానీ మార్గంలో వాళ్ళ స్టాఫ్ అందరు ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా మీరు తీసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను వేదికపైన అధికార యంత్రాంగానికి ప్రజాప్రతినిధులకు ఈ సభలో ఆశగా వారందరికీ పేరు పేరున నేను ప్రత్యేకంగా ధన్యవాదం తెలుస్తున్నాను థ్యాంక్ యూ